మోహన్ బాబు ఇంట రోజు రోజుకు రచ్చ ముదురుతూనే ఉంది కానీ తగ్గడం లేదు. అంటే ఈరోజు డైరెక్ట్గా వచ్చేసి రోడ్డును పడి కొట్టుకున్నంత పరిస్థితి అయింది. జనరల్గా వచ్చేసి ముఖ్యంగా అక్కడ జరిగిన సంఘటన కూడా మోహన్ బాబు కూడా చాలా తీవ్రంగా రియాక్ట్ అవ్వడం, అక్కడున్న మీడియా మీడియా సోదరుల మీద కూడా, వ్యక్తుల మీద కూడా అక్కడ దాడి చేయడం అనేది కూడా చాలా దారుణమైన విషయం. ఇది జనరల్గా వచ్చేసి ఎవరు కూడా సహించలేని విషయం. ఒక మీడియా ప్రతినిధి మీద, టీవీ నైన్ మీడియా ప్రతినిధి మీద ఆయన దాడి చేసిన తీరు కూడా ఆ వీడియోలో మనం చూడడం జరిగింది. చాలా అగ్రెషన్గా అతను ఆ మైక్ తీసుకొని తన తల మీద బాదడం అనేది కూడా చాలా దుర్మార్గమైన సంఘటన. ఎందుకంటే ఇంత ఇంత హోందాగా ఉందన్న వ్యక్తి, చాలా క్రమశిక్షణగా ఉంటున్న వ్యక్తి, ఇంత క్రమశిక్షణ బయటకు వస్తే మోహన్ బాబు అంటే క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ చెప్తూ ఉంటారు. సో కాబట్టి మోహన్ బాబు ఇండస్ట్రీకి పెద్దని చెప్తుంటారు. అదేవిధంగా చాలా సీనియర్ సిటిజన్ కూడా. సో చేసి నలుగురికి చెప్పాల్సిన స్థితిలో ఉంటున్న వ్యక్తి ఇలా ప్రవర్తించడం ఏంటో అర్థం కాని పరిస్థితి. కానీ ఒక రకంగా ఉండొచ్చు, మేబీ ఒకవేళ తన కొడుకు తనకు అగేనిస్ట్గా ఉన్నాడని తన కడుపు కడుపు కోత బయటకు చూపించడానికి కూడా తను ఏమన్నా వచ్చి ఉండొచ్చేమో అనుకోవచ్చు. కానీ అలా చూపించడానికి వచ్చినా కూడా చాలా దారుణంగా తను ప్రవర్తించిన తీరైతే కూడా చాలా దుర్మార్గంగా ఉంది ఆ తీరైతే కూడా. సో కాబట్టి అదొక్కటి తను చేయడం అంటే బాగుండనిపిస్తుంది. తర్వాత వచ్చేసి తను వీడియో కూడా వీడియో కూడా ఒక ఆడియో కూడా వదలడం జరిగింది తన బిడ్డకు సంబంధించి. తన బిడ్డకు నేను ఎక్కడ దూరం ద్రోహం చేయలేదు, సో కాబట్టి తను తాగుతున్నాడు, సో వచ్చేసి అక్కడ ఉన్న పని వాళ్ళని కొడుతున్నాడు, అది ఇది అని చెప్తున్నాడు. కానీ ఒక వర్షం జనరల్గా మనం చూస్తున్నాం, మంచు మనోజ్ కూడా తను తన మీద దాడి చేశారు, తనను కొట్టించారు బౌన్సర్ల ద్వారా, వాళ్ళు ఇది చేశారు అది అని తను కేసులు లాండర్ లాండర్ అని నమ్ముకొని వెళ్తున్నాడు. సో కాబట్టి అక్కడ ఘర్షణ వెళ్ళడానికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు, గొడవ పడడానికి వెళ్ళాడు అనుకో. కానీ అక్కడ ఉన్న బౌన్సర్స్ ద్వారా ఒకరొకరు దొబ్బుకున్నారు, సరే ఓకే. కానీ ఈయన హోందాగా బయటికి రాకుండా అక్కడి అక్కడి నుంచి లోపల నుంచి తను మేనేజ్ చేసింటే బాగుండు. కానీ అది బయటకు వచ్చేసి అక్కడ మంచు మనోజు ఆ టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతున్న సమయంలో తను విని ఆ తర్వాత ఆయన మీ స్పందన ఏంటని అడుగుతున్న తీరులో ఆయన అలా మైక్ తీసుకొని వారి మీద దాడి చేయడం అనేది కూడా నిజంగా ఆ వీడియోలో పూర్తిగా మనం చూడడం జరిగింది. చాలా దారుణంగా ఉంది. సో కాబట్టి ఏదైనా ఉంటే వాళ్ళ కుటుంబంలో సమస్య ఉంటే కూడా కూర్చొని మాట్లాడుకొని ఉండాలి. దాన్ని ఏదైనా కూడా ఒక రకంగా కేసులు పెట్టుకున్నాం, ఇంకోటి ఇంకోటి కోర్టుకు పోయినా తేల్చుకొని ఉండాల్సింది. కానీ ఇలా స్వతంత్ర స్వయంగా వాళ్ళే బజార్ను పడి వాళ్ళే కొట్టుకున్నారని చెప్పేసి, వాళ్ళే పోలీస్ స్టేషన్కి వెళ్ళారని చెప్పేసి సోషల్ మీడియా మీద సోషల్ మీడియా మీద మీడియా ప్రతినిధి మీద పడడం ఏంటో అర్థం కాని పరిస్థితి. ఒక రకంగా మోహన్ బాబు కూడా చెప్తున్నాడు. సో చేసి ఈ మీడియాలో కూడా చాలామంది చాలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు, అనవసరంగా పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారు, పర్సనల్గా మాట్లాడుతున్నారు, తన బిడ్డ తన మీద దాడి చేశారని చెప్తున్నారు. అది ఇది దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు, ఇది పక్కా అబద్ధాలు మాత్రమే, మీడియా సృష్టించిన స్పెక్యులేషన్స్ అని చెప్తున్నారు. కానీ ఇప్పుడున్న ఏదైతే సోషల్ మీడియాల ద్వారా ఏదైనా ఒక చిన్నది ఏదైనా కూడా జరిగినా కూడా దాన్ని పెద్దగా చూపించడానికి ప్రయత్నాలు ప్రొజెక్ట్ చేస్తారనేది అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళకు కూడా తెలుసు. కానీ దాంట్లో ఈ సినిమా యాక్టర్స్ అంటే వీళ్ళ గురించి ఏదైనా కూడా కొంచెం చిన్నది ఇంకా కొంచెం ఉందంటే కూడా అది పెద్ద ఫైర్ లాగా వైరల్ అవుతుంది. సో కాబట్టి అక్కడ వాళ్ళు జాగ్రత్త పడకుండా వాళ్ళు సహనం కోల్పోయి వాళ్ళు అలా మాట్లాడడం, వాళ్ళు బజార్ను పడడం, ఇవన్నీ చేసిన తర్వాత సోషల్ మీడియా మీద, మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం అనేది నిజంగా అమానుష్యం ఇదైతే కొన. సో వచ్చేసి ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదు కానీ కానీ ఇప్పటి వరకు ఆగేటట్టుగా లేదు. మోహన్ బాబు కుటుంబంలో అయితే కూడా దాడులు ఇప్పటి వరకు ఆగేటట్టుగా లేదు. ఇది ఓరాఓరిగా జరుగుతుంది. ఒక కుటుంబంలో ఉంటున్న తన బిడ్డల మీద, తన తండ్రి మీద వాళ్ళు దాడి చేస్తున్న తీరైతే కూడా నిజంగా వచ్చేసి యావత్ భారతదేశమే ఆశ్చర్యంగా చూస్తుంది అనేది గమనించాలి మోహన్ బాబు కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కూడా.